మద్యం దుకాణాలకు తొలి రోజు రెండు వందల దరఖాస్తులు. అడ్డొచ్చిన అమావాస్య సెంటిమెంట్. మొత్తం లక్షకు పైగా అర్జీలు రావచ్చని అంచనా. నాన్ రిఫండబుల్ రుసుములు రూపేణా రెండు వేల కోట్లు ఆదాయం. ఎందుకంటే ఆన్లైన్లో అర్జీల స్వీకరణకు ప్రత్యేక వెబ్ పోర్టల్. రాష్ట్రంలో కొత్తగా మద్యం దుకాణాల కోసం ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించగా తొలి రోజున మంగళవారం రెండు వందల పైగా దరఖాస్తులు వచ్చాయి. వీటిలో ఆఫ్లైన్ విధానంలో స్థానిక ఎక్సైజ్ స్టేషన్లో నేరుగా సమర్పించినవి ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు లైసెన్స్ జారీకి సో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇందులో మనం చూసుకుంటే మెయిన్ నాన్ రిఫండబుల్ దరఖాస్తు రుసుము రూపంలోనే దాదాపు రెండు కోట్ల వేల రూపాయలు అయితే సమకూరుతుందని భావిస్తూ ఉన్నారు. రెండు వేల పదిహే రెండు వేల పదిహేడులో నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షో దుకాణాలకు నోటిఫికేషన్ ఇవ్వగా ఒక్కో దానికి సగటున పద్దెనిమిది చొప్పున అయితే మొత్తం డెబ్బై ఎనిమిది వేల దరఖాస్తులు అయితే వచ్చినాయి. ఈసారి మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాలకు గాను ఒక్కొక్క దానికి సగటున ముప్పై చొప్పున దరఖాస్తులు అయితే పెడతాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అయితే మొత్తంగా ఆన్లైన్లో అయితే మద్యం దుకాణాల కోసం ఆన్లైన్లో దరఖాస్తు దరఖాస్తు చేసుకోవడానికి మనకి వెబ్సైట్ అయితే ఇచ్చారు. H P F S P project dot com వెబ్సైట్లోకి వెళ్ళి తొలుత రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫోన్ నెంబర్ అయితే ఫోన్ నెంబర్ యూజర్ ఐడిగా ఉపయోగించుకొని సో అక్కడ పాస్వర్డ్ సృష్టించుకోవాలి. తర్వాత యూజర్ నేము, పాస్వర్డ్ లేదా ఓటీపీతో లాగిన్ అయ్యి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన సమగ్ర యూజర్స్ మాన్యువల్ను కూడా వెబ్సైట్లో పొందుపరిచారనమాట. అయితే విశాఖలో గరిష్టంగా ఎక్సైజ్ శాఖ నోటిఫై చేసిన మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాల్లో మనం చూసుకుంటే మండలాల్లో ఎక్కువైతే ఉన్నాయి. నగరపాలక సంస్థ పరిధిలో ఐదు వందల పదిహే ఐదు వందల పదకొండు, పురపాలక సంఘాల్లో నాలుగు వందల తొంభై తొమ్మిది, నగర పంచాయతీలు నూట ఇరవై ఐదు చొప్పున నోటిఫై చేశారు. అత్యధికంగా విశాఖపట్నం కార్పొరేషన్ పరిధిలో నూట ముప్పై ఆరు, గుంటూరులో యాభై రెండు చొప్పున షాపులను అయితే ప్రకటించారు. జిల్లాల వారీగా చూస్తే అత్యధికంగా తిరుపతి జిల్లాలోనే ఎక్కువగా ఉన్నాయి. అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో తక్కువగా అయితే ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే జిల్లాల వారీగా దుకాణాలు ఎన్ని అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. జిల్లాల వారీగా దుకాణాలు అయితే మనకు వచ్చేసినాయి. మొత్తంగా ఎన్ని దుకాణాలు ఉన్నాయి ఏంటి అనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు జిల్లాల వారీగాన. ఇక మనకు చూసుకున్నట్లయితే అందుబాటులోకి మధ్య కోరుకున్న బ్రాండ్లు అయితే తీసుకురాబోతున్నారన్నమాట. సో ఇది మనకి ఫస్ట్ రోజు దరఖాస్తులు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.